Hello everyone, welcome back to our channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చిన్నపిల్లలకి మనకి ఎంతో ఇష్టమైన కారం బూంది అండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి మన ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇదిగోండి ముందైతే ఇలాగా శనగపిండిని జల్లించుకుంటున్నానండి. నేనైతే ఫోర్ కప్స్ తీసుకున్నాను, నాలుగు కప్పులు శనగపిండిని తీసుకున్నాను. ముందైతే ఒక రెండు కప్పులు జల్లించుకుంటున్నానండి. ఆ తర్వాత ఇంకొక రెండు కప్పులు శనగపిండిని కూడా వేసి జల్లించుకుంటాను. ఇలా జల్లించి తీసుకుంటే ఏంటంటే మనకి ఈ గరుకుగా లేకుండా ఉంటుందన్నమాట. సో ఇలా జల్లించి తీసుకోండి. ఇదిగోండి మొత్తం అయితే నేను నాలుగు కప్పుల దాకా వేసుకున్నాను శనగపిండి. ఇలా మొత్తం అంతా జల్లించుకున్నానండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను బియ్యపిండి వేసుకుంటున్నానండి. పావు కప్పు బియ్యపిండిని వేసుకున్నాను. అలాగే ఒక స్పూను పసుపు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ సోడా వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ చాలా కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే మనం బూందీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత కూడా కలుపుకోవచ్చు కాబట్టి కొంచెమే వేసాను అనమాట. సో ఇప్పుడు ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటే మనకి పిండి ఉండలు కట్టకుండా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. నాకు మొత్తం ఫోర్ కప్స్ వాటర్ పట్టినాయండి. లాస్ట్లో కొంచెం మిగిలిపోయినాయి, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఏమో మిగిలినాయి వాటర్, అంతే. మొత్తం ఫోర్ కప్స్ వాటర్ పట్టేసిందనమాట. వాటర్ కూడా మీరు చూసి వేసుకోవాలి, ఇంతే పడుతుంది అని చెప్పలేను. సో కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుందండి. మనం బూందీ వేసుకోవడానికి వీలుగా మనం కలుపుకోవాలన్నమాట. చూపిస్తాను మీకు. సో చూసారు కదా, ఇలా వాటర్ వేసుకొని చక్కగా మనం ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనం పిల్లలకి చేసి పెడితే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అనమాట మన చేతులతో వండి పెట్టామని. సో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే ఇలాగే ఇంట్లో చేసి పెడతానండి పిల్లలకి. సో చూసారు కదా, ఇలా మనం కలుపుకోవాలన్నమాట పిండిని. ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. చూసారా, వాటర్ టూ టేబుల్ స్పూన్స్ మిగిలిపోయింది అంతే. ఫోర్ కప్స్ వాటర్ పట్టినాయి అనమాట నాకైతే. ఇప్పుడు మనం పిండి అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకుందాము. పిండిని అయితే చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా మనం కలుపుకోవాలన్నమాట. ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది, దోశ బ్యాటర్ టైప్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని నేను ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట.
అలాగే పక్కన నేను ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు బూందీ వేయంగానే ఆయిల్ మొత్తం ఏదైనా ఉంటే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం అది టిష్యూ పీల్చుకుంటుంది కదా, సో అందుకని నేను అలా సైడ్కి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది కదా. ఇప్పుడు ఇదిగోండి, నేనైతే నా దగ్గర బూందీ వేసుకునే గరిట ఉందండి, సో నేను అందులో వేసుకుంటున్నాను. లేని వాళ్ళకు కూడా ఇంట్లోనే మనకి చిల్లులు గరిట ఉంటుంది కదండి, దాంతో కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తాను. ఇదిగోండి, నేనైతే ఫస్ట్ అయితే మాత్రం ఇలా వేసేసుకుంటున్నాను. నాకైతే ఇలా బూందీ వేసుకునే గరిట ఉందన్నమాట. మనకి బూందీ వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, సో మనం కొంచెం త్వరగానే తీసేసేయాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. శనగపిండి కదా, తక్కువ టైంలోనే మనకి త్వరగా ఫ్రై అయిపోద్ది. పైగా ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండాలండి. సో ఇగోండి, ఇలా మొత్తం అంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం పేపర్ వేసి పెట్టుకున్నాను కదా, టిష్యూ పేపరు, ఆ బౌల్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసేసుకోవాలండి. ఇలా ఎంత పడితే అంత మనకి బూందీ ఆ ఆయిల్లో మనకి ఎంత సరిపోతే అంతే వేసుకోవాలండి. ఎక్కువ వేసేసుకుంటే ఒకదాని మీద ఒకటి అంటుకుపోయి సరిగా రావన్నమాట. సో ఆ మొత్తం మనకి ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేంత వరకు మాత్రమే ఇలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు బూందీ గరిట లేని వాళ్ళ సంగతి, మనకి ఇంట్లో చిల్లులు గరిట లాంటివి ఉంటాయి కదండి, అవి మనం యూస్ చేసుకోవచ్చు. అది ఎలా యూస్ చేయాలన్నది నేను చూపిస్తాను ఇప్పుడు. మా ఇంట్లో పెద్దది లేదండి, చిన్నదే ఉంది అదైతే. సో అందుకనే నేను చూపిస్తాను చూడండి. దాంతో కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లాస్ట్ దాకా చూసి ఈ వీడియో ఎలా వచ్చిందో, మీకేమనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే ఖచ్చితంగా వీడియో ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇదిగోండి, నెక్స్ట్ ఇప్పుడైతే ఇదిగోండి ఈ గరిటెని యూస్ చేసి నేను వేస్తున్నాను. ఇది చిన్నది, కొంచెం పెద్ద గరిటెలు కూడా ఉంటాయన్నమాట ఇవి. ఇలా సింపుల్గా వేసేసుకోవడమేనండి. కొంచెం కొంచెం వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి సేమ్ బూందీలాగే వచ్చేస్తుంది అనమాట. ఆ గరిటెలాగే సేమ్ వచ్చేస్తుంది. మనం ఒక్కసారి బూందీని మనం ఇలా ఆయిల్లోకి వేసిన తర్వాత మనం గరిటెని ఏంటంటే క్లీన్ చేసి పెట్టుకోవాలి. లేదంటే అది గట్టిగా అయిపోయి నెక్స్ట్ మళ్ళీ మనం బూందీ పిండి వేసేటప్పుడు ఏంటంటే సరిగ్గా రాదనమాట. సో చూసారు కదండి, ఇదిగోండి బూందీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట.
చక్కగా. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినవన్నీ మనం వేసుకోవచ్చు, పల్లీలు అవన్నీ. నేనైతే మొత్తం అంతా ప్రిపేర్ చేసేసుకుని ఆ తర్వాత లాస్ట్లో అవి వేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోకి నేను పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు కూడా సేమ్ ఇదే ఆయిల్లో మనం బాగా ఫ్రై చేసేసి వేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసేసుకొని వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం కలిపి పెట్టేసుకుంటే మనకి బూందీ మనకి ఇంట్లోనే ప్రిపేర్ అయిపోతుంది. మనం షాప్లో కొనుక్కున్నట్టే ఉంటుందండి సేమ్. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా వచ్చిందో మాకు చెప్పండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అవి ప్రిపేర్ చేసి పెడతానండి, పోస్ట్ చేస్తాను. మామూలుగా నేను ఎప్పుడూ గ్యాప్ లేకుండా రోజు డైలీ పెడదాం అనుకుంటానండి వీడియోస్, కానీ నాకు పిల్లలతో అవ్వట్లేదు. సో అప్పుడప్పుడు ఇలా పెడుతున్నాను. కంటిన్యూస్గా పెట్టాలనే అనుకుంటానండి, కానీ మధ్యలో బ్రేక్ వచ్చేస్తుంది. ఈసారి ఇలా బ్రేక్ లేకుండా పెడదామనే ఫిక్స్ అయ్యాను. సో చూసారు కదా, ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత తీసి మనం అదే బూందీలోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనము కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకుందాము. కరివేపాకు వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చదు, వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చండి. కానీ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట షాప్లో తెచ్చుకున్నట్టే ఉంటుంది సేమ్. కొంతమంది ఇష్టపడరు కాబట్టి అట్లాంటి వాళ్ళు స్కిప్ చేసేసిన it's okay, no problem. ఇదిగోండి, బాగా ఫ్రై చేసిన తర్వాత ఇవి కూడా తీసి అందులోకి వేసేసుకుందాము. అలాగే నెక్స్ట్ కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకుందాం. నెక్స్ట్ కరివేపాకు కరివేపాకు కూడా సేమ్ ఇలాగే గరిటెలో పెట్టేసి ఇలా ఆయిల్లో పెడితే సరిపోతుందండి. ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంది కదా, ఊరికినే ఫ్రై అయిపోతుంది కరివేపాకు. నేనైతే స్టవ్ని అయితే ఆఫ్ చేసేసానండి, ఆ వేడికే ఫ్రై అయిపోయింది కరివేపాకు అయితే. సో చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది కూడా తీసేసి మనం సేమ్ బూందీలోనే వేసేసుకుందాం.
ఈ కరివేపాకును కూడా నేను బూందీలోనే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆ బూందీని కలిపేసుకుందాము. ఇదిగోండి, మొత్తం అన్నీ ఇందులో వేసుకున్నాను. కిందకి వెళ్ళిపోయినాయి అన్నీ నేను చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఇలా మొత్తం అన్నీ ఇలా వేసేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం ఉప్పు కారం వేసుకోవాలండి. మీరు కారాన్ని మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. పిల్లలకి పెట్టేటట్టయితే కొంచెం కారం తగ్గించే వేసుకుంటాం కదా, సో అలాగా మీరు ముందు కొంచెం వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఆ తర్వాత టేస్ట్ చేసి సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నేనైతే అట్లానే వేసుకున్నాను. పైగా పిల్లలకి కాబట్టి నేను కారం కొంచెం తగ్గించే వేసానండి. మనమైతే కొంచెం కారం